తిరుమల పరకామణి చోరీ కేసులో ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. చోరీ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి చర్యలు తీసుకునేందుకు సీఐడీ, ఏసీబీ డీజీలకు వెసులుబాటు కల్పించింది. లోక్ అదాలత్లో రాజీ వ్యవహారం సహా రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు కొనసాగాలని హైకోర్టు ఆదేశించింది. పూర్తి డీటెయిల్స్ మా ఏపీ బ్యూరో చీఫ్ రామారావు అందిస్తారు. Ramarao.
Srinivas, Tirumala Parakamani చోరీ కేసులో హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ చోరీ కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకునేందుకు సిఐడి, ఏసీబీ డీజీలకు హైకోర్టు వెసులుబాటు కల్పించింది. చోరీ కేసు లోక్ అదాలత్ వద్ద రాజీ వ్యవహారంతో పాటు నిందితుడు రవికుమార్ ఆస్తులపై కూడా దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పి వారి ఇరువురిని కూడా ఆదేశించింది. కేసును సమర్థవంతంగా దర్యాప్తు చేసేందుకు సేకరించిన సమాచారాన్ని పరస్పరం పంచుకోవాలి అని కూడా సిఐడి, ఏసీబీ డీజీలకు హైకోర్టు సూచించింది. టీటీడీ అప్పటి AVSO Satish Kumar post mortem certificate ను సీల్డ్ కవర్ లో రిజిస్ట్రార్ జ్యుడిషియల్ కు అందజేయాలి అని కూడా సిఐడికి ఆదేశాలు ఇచ్చింది. కేసు దర్యాప్తులో భాగంగా సేకరించిన సమాచారాన్ని అవసరమైన మేరకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ తో పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తో కూడా పంచుకోవాలి అని కూడా స్పష్టం చేసింది. సిఐడి, ఏసీబీ డీజీలు దాఖలు చేసిన నివేదికలను పరిశీలించిన అనంతరం ఈ రోజు హైకోర్టు ఈ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసు విచారణను ఈ నెల 16వ తేదీకి వాయిదా వేసింది. Srinivas.
Right, thank you very much Ramarao.